హైదరాబాద్లో ఫేమస్ ఫుడ్ స్టాల్కి సంబంధించి అందరూ తెలిసేది గత 2 రోజులుగా కుమారి ఆంటీకి సంబంధించిందే. సో రుచికరమైనటువంటి భోజనాన్ని తక్కువ ప్రైస్కే ఇస్తూ ఎంతో చక్కగా అందరితో కలుపుగోలుగా ఉండేటువంటి ఆమెకు ఈ మధ్య సోషల్ మీడియా పుణ్యమాని భారీగా అయితే ఫేమస్ అయిపోయారు. సో ఈ నేపథ్యంలో ఆమెకు సంబంధించి స్ట్రీట్ ఫుడ్ సంబంధించినటువంటి ఈ విషయంలో మరి ఆమె ఫుడ్ స్టాల్కు రక్షణగా పోలీసులను కూడా పెట్టినట్టుగా అయితే సమాచారం. అయితే ఈ నేపథ్యంలో భారీగా అయితే జూనియర్ ఎన్టిఆర్ కూడా ఫోన్ చేసి ఆమెకు ఓ రెస్టారెంట్ని సంబంధించినటువంటి విషయాలపై మాట్లాడినట్టుగా కూడా సమాచారం. ఈ విషయం తెలిసి ఒక్కసారిగా అయితే షాక్ అయిపోయారు. సో ఇనార్బిట్ మాల్ సమీపంలో ఉన్న ఐటీసీ కోహినూర్ దగ్గరలో కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ ఉంటుంది. సోషల్ మీడియా పుణ్యమాని అని బాగా ఫేమస్ అయిపోయింది. సినీ తారలు ప్రమోషన్స్ కోసం కూడా ఆంటీ దగ్గరకు వస్తుండడంతో ఆమె క్రేజ్ అయితే వేరే లెవెల్కి వెళ్ళింది. సో దీంతో ట్రాఫిక్ సమస్యలు కూడా వచ్చాయి. ట్రాఫిక్ పోలీసులు రంగంలో దిగి ఆమెపై కేసు నమోదు చేశారు. మరి ఇదంతా సంచలనంగా మారడంతో సీఎంఓ జోక్యం చేసుకుంది. యథావిధిగా ఆమెకు అక్కడే ఫుడ్ ట్రక్ పెట్టుకునేదానికి పర్మిషన్ ఇచ్చారు. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామని సీఎంఓ ట్వీట్ చేసింది. అంతేకాదు, త్వరలో కుమారి ఆంటీ షాప్కి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లే ఛాన్స్ కూడా ఉందట. సో అయితే తమ పక్షాన్ని నిలిచినందుకు ప్రభుత్వానికి అలాగే రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పారు. ట్రాఫిక్ ఇబ్బంది చేయకుండా అవకాశాలు ఇస్తామన్నారు. ఈ నిర్వహణకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంతో జనాలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటున్నారు. సో ట్రాఫిక్ నిర్వహణ కోసం త్వరలో ఆ ప్రాంతంలో ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ని కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందని సమాచారం. అయితే ఇలాంటి ఇబ్బంది లేకుండా అలాంటి ఒక మంచి ఫుడ్ స్టాల్ని ఒక రెస్టారెంట్ లాగా పెడితే ట్రాఫిక్కి సమస్య ఉండదని చెప్పి జూనియర్ ఎన్టిఆర్ ఆమెకు ఒక ఫుడ్ ట్రక్కి సంబంధించిన విషయంలో అది కాన్స్టెంట్గా ఉండేలా ఒక రెస్టారెంట్ని పట్టిస్తానని మాట ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కొద్దిసేపటి క్రితమే ఎన్టిఆర్ కాల్ చేసి ఆమెతో మాట్లాడగా ఆమె కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారట.